హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే మా వాళ్ళకి స్నాక్స్ ఐటమ్ అయితే తయారు చేస్తున్నానండి. ఎవ్రీడే వాళ్ళకి ఏదో ఒకటి కావాలంటూ ఉంటారు. సో ఈవినింగ్ అయితే స్నాక్స్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా పిల్లలకి. ఇంకా నేనైతే ఇంట్లో గోధుమ పిండి ఉంటే దాంతో బిస్కెట్స్లా తయారు చేశానండి. దీంట్లో మనం జస్ట్ ఆయిల్, వాటర్, సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా గోధుమ పిండితోటి స్లైడ్స్లా కట్ చేసుకొని ఇంకా బిస్కెట్స్లా కట్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కదా బిస్కెట్స్, చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు. సో అందుకనే నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. ఇది మనకి స్వీట్గా కావాలనుకున్నా కూడా పంచదార పాకం పెట్టుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కూడా వేసుకుంటే స్వీట్ బిస్కెట్స్ లాగా తయారవుతాయండి. ఇంకొకటి చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను. మనకి చపాతీ పిండి తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కాసేపు ఉంచుకుంటే కనుక చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి, గట్టిగా రావు. సో ఇలా అయితే నేను బిస్కెట్స్లా కట్ చేసుకున్నాను కదా, ఇవన్నీ అంటుకుపోతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. ఇది ఆయిల్లో అయితే ఫ్రై చేసేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్రిస్పీగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ అలానే స్వీట్ అండ్ హాట్గా కూడా తయారు చేసుకోవచ్చు ఈ యొక్క గోధుమ పిండితో. ఇంకా వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై ఓన్లీ ఓన్ కంటెంట్ మాత్రమే తీస్తానండి. So please support to my channel, ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ.